సాటుగా ఏమేం ముచ్చట్లు ఇన్నారో ఇని ఏమేం చేసిర్రో మనకైతే తెలియదు కానీ ఫోన్ ట్యాపింగ్ కేసు అయితే ఈ గోడుస్తలేదు ఆ గోడుస్తలేదు. తాపకో లీడర్ సాబ్ను పిలుస్తుర్రు, ప్రశ్నలు జవాబులు అడిగి తోలిస్తుర్రు. ఇట్లనే పంచాది పెద్దసారి దాకా కూడా పోయింది తెలుసు కదా. మరి ఆ కథ ఎంత దాకా వచ్చింది, ఏం కథ, ఒక్కసారి అట్లా ఎర్రవల్లి దాకా పోయి అరుచుకొని వద్దాం పార్రి.
సెల్లు ఫోను ముచ్చట్లు సాటు సాటు గిన్నారని రెండేండ్ల సంధి నడుస్తున్నాయి కేసులు. గదే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పటికే మస్తు మందిని ప్రశ్నలు జవాబులు అడిగినరు సిట్ ఆఫీసర్లు. మొన్న మొన్న మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ సార్లను కూడా పిలిచిండ్రు. ఇక ఇప్పుడు బేస్తారం నాడు మాజీ సీఎం కేసీఆర్ సారు కూడా నోటీసులు పోయినాయి. అయితే ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే ఉంటా, ఎవరన్నా రావచ్చు, వచ్చి అడుగుండ్రి, ఏం అడిగితే చెప్తా అన్నట్టు ఆఫీసర్లకు చెప్పిండు సారు. కానీ సిట్ ఆఫీసర్లు మాత్రం అట్లా కాదు, ఫిబ్రవరి ఒకటో తారీఖున పట్నంలో ఉన్న నందినగర్ ఇంటికి రావాలని, మధ్యాహ్నం మూడింటికి సారును గాయింట్లోనే ప్రశ్నల జవాబులు అడగాలని అన్నట్టు నిర్ణయం చేసిండ్రట. ఇక కేసీఆర్ సారుకు ఓ దిక్కు మున్సిపాలిటీ ఎలక్షన్ల మీటింగులు, ఇంకో దిక్కు చిలకల కూడా వ్యవసాయం పని గట్టిగానే ఉన్నట్టున్నది. ఎరువులు మందులు టైంకు చల్లుతాన్రా లేదా అని అట్లా ఓసారి బండి వేసుకొని చిలకకు పోయి చూసొచ్చిండు సారు. అంతేకాదు, మాజీ మంత్రులు కేటీఆర్ సారు, హరీష్ రావు, జగదీష్ రెడ్డి సార్లను ఫామ్ హౌస్కు పిలుచుకొని మాట ముచ్చట్లు చేసిండు. సిట్టు నోటీసుల మీదనే బగ్గసేపు మాట్లాడుకున్నారట. మొత్తానికైతే ఫోన్ ట్యాపింగ్ ముచ్చట ఆఖరికి ఒక్కోవాలను ఒక్కోవాలను దాటుకుంటే కేసీఆర్ సార్ వద్దకైతే పోయింది. సారును ఏం అడుగుతారో, ఎంతసేపు విచారిస్తారో, ఆయన ఏం చెప్తాడో అని తీరొక్క తీరులో మాట్లాడుకుంటారు ఇప్పుడు అందరూ. అటు కేసీఆర్ సారుకు నోటీసులు ఇచ్చినందుకు గులాబీ లీడర్లంతా మస్తు గుస్సకోస్తుండ్రు. అక్కడక్కడ లొల్లులు కూడా అవుతున్నాయి. మరి ఇక ఏమవుతుందో ఏమో చూసుకుంటా పోవాలి.